నమస్తే, నేను యజ్ఞమూర్తి. రాత్రి నుంచి ఒక మరణం ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, అలాగే టీవీ సినీ రంగాల్లో ఒక సంచలనాత్మకమైంది. ఒక టీవీ ఆర్టిస్టు chandrakanth అనే అతను ఉరివేసుకున్నాడు అంటూ వచ్చిన ఆ వార్త సంచలనం రేపింది. కారణం, దీనికి నాలుగు రోజుల క్రితం అతను అనుబంధంలో ఉన్నటువంటి మరో సీరియల్ ఆర్టిస్టు యాక్సిడెంట్లో వాళ్ళిద్దరూ కారులో ప్రయాణిస్తుండగా మహబూబ్ నగర్ దగ్గర ఆమె మృతి చెందడం, ఆ మృతిని తట్టుకోలేక ఇతను చనిపోయాడు అంటూ వార్తలు రావటం, ఇది రకరకాల అనేక అనుమానాలకి, అలాగే ఆ మృతికి సంబంధించి రెండు కుటుంబాలు కూడా ఉన్నాయి కాబట్టి అనేక చర్చలకు కూడా దారితీస్తూ ఉంది. దీనికి సంబంధించి మనతో మాట్లాడటానికి సామాజిక కార్యకర్త, రచయిత్రి కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. నమస్కారం కృష్ణకుమారి గారు.
నమస్తే.
ఈ ఉదంతాన్ని ఎలా చూడాలంటారు? అంటే ఒకరిని పెళ్లి చేసుకున్నారు, అది కూడా ప్రేమ వివాహమే. దాదాపు ఆమె చెప్పిన భార్య, అసలు భార్య చెప్పిన దాని ప్రకారం పదకొండు సంవత్సరాలు ప్రేమించుకున్న తర్వాత పెళ్లి చేసుకున్నారు. రెండు వేల పదిహేనులో ఇద్దరు పిల్లలు ఉన్నారు. అలాంటి అనుబంధాన్ని వదులుకొని అతను తను పనిచేస్తున్నటువంటి తన సహ టీవీ ఆర్టిస్ట్ అయినటువంటి pavithra Jayaram తోటి, ఆమెతోటి మళ్ళీ ఇంకో మరో ప్రేమలో పడి ఆమెతో సహజీవనము అలాంటిది ఏదో చేస్తూ ఆమె చనిపోయిందని చెప్పేసి నాలుగు రోజుల వ్యవధిలో తను కూడా ప్రాణాలు తీసుకోవడం అనేది, దీని ఉదంతాన్ని ఎలా చూడాలంటారు?
ఇది చాలా దారుణమైన సంఘటన, అలాగే చాలా సంక్లిష్టతలు కూడుకున్న విషయం. దారుణం అంటే ఒక మనిషి ఆత్మహత్య చేసుకోవడం దారుణమే.
అవును,
ఆత్మహత్యకి దారి తీసిన పరిస్థితులు ఎంత దారుణంగా లేకపోతే ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటాడు. ఎవరికైనా ఆఖరి క్షణం వరకు ఊపిరి పీల్చుకోవాలనే ఉంటుంది. ఇది అసంకల్పితంగా జరిగిపోయే చర్యలు. ఇప్పుడు మనం ఊపిరి తీసుకుంటున్నామని మనకు తెలియదు, కానీ తీసుకుంటానే ఉంటాం.
తీసుకుంటారు. అవును,
అదే ఆఖరి అది అలా ఇన్బిల్ట్ అయిపోయిన వ్యవహారం. మరి అలాంటిది ప్రాణం కూడా అలాంటిది. ప్రాణాన్ని ప్రేమించింది ఎవరు, ఇష్టపడంది ఎవరు? కానీ కొంతమంది ఏదో ఒక బలహీన క్షణంలోనూ అలాగే ఒక మానసిక సంఘర్షణలోనూ వాళ్ళు వాళ్ళకి ఇంకేమీ దారి కనిపించినప్పుడు వాళ్ళు తీసుకునే నిర్ణయమే ఆత్మహత్య నిర్ణయం. మరి ఈ ఈ చందు ఆత్మహత్య చేసుకోవడానికి కారణాలను గనక మనం విశ్లేషిస్తే, ఇతను ఎవరి వల్లైనా ఇలా చేసుకున్నాడా, లేదంటే ఇది ఒక స్వయంకృత అపరాధమా అని గనక మనం విశ్లేషించుకుంటే, మొత్తం ఈ ఈ ఈ సినారియో మొత్తం చూసిన తర్వాత వాళ్ళ భార్య చెప్పిన మాటలు, వాళ్ళ పిల్లలు చెప్పిన మాటలు, అలాగే అతను బతికుండగా మాట్లాడిన కొన్ని మాటలు, ఇవన్నీ చూసుకుంటే గనక ఖచ్చితంగా ఇది స్వయంకృత అపరాధమే.
ఓకే,
ఈ రెండో మాటే లేదు.
స్వయం ప్రేరితం కూడా,
స్వయం ప్రేరితం, స్వయం కృతం ఇది.
అదే
ఎవ్వరూ అతన్ని ఏమీ చేసింది లేదు. ఇక్కడ పవిత్ర జయకుమార్ని నిందించటానికి లేదు, భార్యను నిందించటానికి లేదు, ఎవరిని నిందించేది లేదు.
తనకు తనే, అతను అతనే
తానుగా చేసుకున్న తన తన ఆత్మహత్యకి తనే సోపానాలు వేసుకున్నాడు. ఇది ఏమన్నా వ్యాపారాల్లో నష్టపోయాడా, లేదు మనుషులు చేసిన మోసమా, లేకపోతే స్నేహితులు చేసిన మోసమా, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక చేసుకున్నదా, లేదు అంటే ఆఫీసు గొడవల్లో అట్లాంటి వాటిల్లో ఏమైనా చేసుకున్నదా, మరి సొంత భార్య
ఎవరైనా బాధ పెట్టి అంత తీవ్రంగా బాధ
బాధ పెట్టారా? మరి పైగా ఈ నాలుగు సంవత్సరాల నుంచి పవిత్ర జయకుమార్ తోటి అతను సహజీవనం చేస్తున్న సందర్భంలో భార్య అతన్ని టార్చర్ పెట్టింది అనుకుంటే పవిత్ర జయకుమార్ చనిపోకముందు కూడా అతను చనిపోయి ఉండి ఉండాలి. అతని భార్య టార్చర్ ఏమన్నా ఉందా అనుకుంటే అప్పుడైనా చనిపోయి ఉండాలి, ఇప్పుడు దాకా ఆగక్కర్లేదు కదా. అంటే ఇలా ఎలా చూసినా కానీ ఇద్దరి ఆడవాళ్ళ మధ్య, రెండు కుటుంబాల మధ్య, ఇద్దరు పిల్లలు, పవిత్ర జయకుమార్కి ఇంకో ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ మీద ఇది పెద్ద ఎఫెక్ట్, ఇతని ఇతని చావు వాళ్ళ మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం లేదు. కానీ మరి ఈ పరిస్థితుల్లో ఇతను చనిపోవడము అనేది ఎవరికి నష్టం అని చూసుకుంటే గనక భార్యకి పిల్లలకి నష్టం.
అవును,
అలాగే ఇంకో నలభై ఏళ్ళు ఇంకొక యాభై ఏళ్ళు బతికే బతుకుండగా అర్ధంతరంగా జీవితాన్ని నాశనం చేసుకున్నందుకు, అంటే అంతం చేసుకున్నందుకు అతనికి నష్టం. అలాగే అతనికి ఒక కుటుంబం ఉంది, తల్లి తండ్రి, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండుంటారు.
ఖచ్చితంగా.
వాళ్ళందరికీ కూడా నువ్వు మనస్తాపాన్ని ఇచ్చావు. అసలు ఇప్పుడు నీ చావు వల్ల ఎవరికి మంచి జరిగింది?
పైగా ఏంటంటే ఆ కుటుంబం ఎవరైతే ఉన్నారో, భార్య పిల్లలు ఉన్నారో వాళ్ళు ఈ ఈ దీన్ని జీవితకాలం అంతా మొయ్యాల, ఈ మచ్చను మొయ్యాల వాళ్ళు.
మోయాలి, మచ్చను మోయాలి. కానీ నేను ఒకటే చెప్తాను, ఆ భార్యకి నేను చెప్పే మాట ఒకటే, అసలు ఆ మచ్చను మొయ్యాల్సిన అవసరమే లేదు. మచ్చలన్నీ అతనే వేసుకుని ఆ మచ్చల్ని అతను క్లియర్ చేసుకోలేక ఆ మానసిక సంక్షోభంలో అతను చనిపోయాడు తప్పితే భార్య వల్ల ఏం జరుగుతుందండి? భార్య భార్యకి ఇప్పుడు ఆమె మచ్చను మో మోయాల్సిన అవసరం లేదు, కానీ కుటుంబ మార భారాన్ని మోయాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు ఇప్పుడు లేడీస్ కూడా ఎట్లా తయారవుతారంటే, పెళ్ళి అయిపోయింది అనగానే వాళ్ళ సర్టిఫికెట్లన్నీ అటక మీద పెట్టేసేసి భర్తే లోకంలాగా అసలు పతి అతనే చూసుకుంటాడు,
ఇక అతనే చూసుకుంటాడు. ఆర్థిక ఆర్థిక విషయాల్లో మనకు సంబంధం లేదు,
మనకు సంబంధం లేదు, ఏ వ్యవహారాలతోనూ మనకు సంబంధం లేదు, ఇంటిని చూసుకుంటే చాలు అని.
మన ఇంటిని చూసుకుంటే చాలు, మన పిల్లల్ని.
మరి ఇలా చేస్తే ఈ రోజుకి ఈరోజు నడి సముద్రంలో వదిలిపెట్టేసేసి సరే జరగటం ఆ అమ్మాయి జీవితంలో ఒకసారి ఎప్పుడైతే ఆ అమ్మాయిని ఒకసారి నట్టేట్లో ముంచాడు. ఇది రెండోసారి మళ్ళీ నట్టేట్లో ముంచటం. ఈసారి ఏంటి అంటే ఏమైనా అంతకుముందు ఆర్థిక వ్యవహారాల్లో ఏమన్నా చేదోడు వాదోడుగా ఉన్నాడేమో, ఇప్పుడు అది కూడా చేసే పరిస్థితి లేకోకుండా ఈమెకి ఈమెను అర్ధంతరంగా వదిలిపెట్టి వెళ్ళాడు.
అదే
మరి అసలు చందు ఇలా ఎందుకున్నాడు అనేదే ఇప్పుడు మన పెద్ద ప్రశ్న. చందు ఇలా ఎందుకు?
అంటే ఒక చందు కాదు, ఇలాంటి చందులు చాలామంది ఉండరా?
ఇలా చాలామంది ఉన్నారు సమాజంలో, చాలామంది ఉన్నారు. వాళ్ళ మనోవికారాలకి, వాళ్ళ వాళ్ళ మనస్తత్వంలో ఉన్న లోపాలకి, వాళ్ళ వ్యక్తిత్వ లోపాలకి వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరూ బలైపోవాల్సి వస్తుంది. ఇప్పుడు
అంటే ఇంకొకటి ఇక్కడ ఒకటి ఒక విషయం పరిశీలనలోకి వస్తుంది, చర్చకు వస్తూ ఉంది. ఎక్కువగా అంటే టీవీ సీరియల్స్లో నటించే నటీనటులు కానీ వాళ్ళు అక్కడ టెక్నీషియన్స్ అనుకుందాం, అక్కడ పనిచేసే వాళ్ళు ఏంటంటే కొన్ని నెలల పాటు లేదా కొన్ని సంవత్సరాల పాటు ఒకే కలిసి పనిచేస్తున్నందువల్ల ఇలాంటి మనోవికారాలకు లేకపోతే ఆకర్షణలకు, తాత్కాలిక ఆకర్షణలకు లోనయ్యే సందర్భ ఎక్కువ అవుతున్నాయి. అంటే సినిమా రంగంతో పోలిస్తే సినిమా ఏంటంటే ఒక మూడు నాలుగు నెలలతో అయిపోతుంది ఆ సినిమా, మళ్ళీ ఇంకో సినిమా ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతారు. వేరే సీరియల్స్కి వచ్చేటప్పటికి ఇవి కొన్ని సంవత్సరాల తరబడి నడుస్తూనే ఉంటాయి. మనకు తెలుసు వెయ్యి ఎపిసోడ్ల పాటు కూడా నడిచినటువంటి సీరియల్స్ ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే వాళ్ళ మధ్య అంటే ఒక దగ్గరతనం ఏర్పడి ఆ దగ్గరతనం ఆకర్షణలకి దారితీసి ఇలాంటి సంబంధాలకి, అనుబంధాలకి, వివాహేతర అనుబంధాలకు దారితీస్తున్నాయి అనేది ఒక ఒక అంశం పరి వస్తూ ఉంది.
దీనిని వివాహేతర అనుబంధము అనకూడదండి. అసలు అనుబంధం వేరు, సంబంధం వేరు. ఈ రెండిటికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది.
అదే
ఎందుకంటే అనుబంధము అనేది ఒక పాజిటివ్ సైడ్ పాజిటివ్ సైడ్.
ఒక మంచి పాజిటివ్, అదే
ఈ సంబంధము అనేది ఈ వివాహేతర సంబంధము, చాలామంది అక్రమ సంబంధం అంటారు, కానీ అక్రమ సంబంధం అని వాడకూడదు, ఆ మాట వాడకూడదు.
మాట మాట ఎందుకంటే వాళ్ళిద్దరికి ఇష్టమైనప్పుడు దాన్ని
వాళ్ళిద్దరికీ ఇష్టమైన అక్రమ సంబంధం అనకూడదు, వివాహేతర సంబంధం అని మాత్రమే అనాలి. అయితే ఈ వివాహేతర సంబంధాలకి పాల్పడడం వెనక ఈ వృత్తిలో భాగంగా దగ్గరతనం ఏమైనా కారణాలు అవుతుందా అనేది ఇప్పుడు మీరు మీరు అడిగింది కావచ్చు. కానీ అలా అని చెప్పి వాటి వెనక దాక్కోవడం కుదరదు.
అంటే మనకు తెలుసు, ఎందుకంటే అది మరీ అపరిపక్వ వయసు కాదు అది.
కాదు కాదు వీళ్ళు అప్పటికే ఒక పెళ్లి బంధంలో ఉంటారు. ఉన్నప్పుడు పెళ్ళి అంటూ ఉన్న తర్వాత పిల్లలు కూడా ఉంటారు. ఈ పిల్లల్ని పెళ్ళి మీ ఇద్దరు చేసుకోవచ్చు, కానీ పిల్లలిద్దరిని మటుకు మీ ఇద్దరే తీసుకొస్తారు ఈ ప్రపంచంలోకి. మీ ఇద్దరే తీసుకొచ్చినప్పుడు ఆ పిల్లల కోసమైనా మీరు మరింత బాధ్యతగా, ఇప్పుడు బాధ్యత లేదు అన్నవాడికి ఎవరికైనా పెళ్లి చేస్తారండి. పెళ్లి చేసిన తర్వాత కూడా బాధ్యత రాలేదు అంటే పిల్లలు పుడితే బాధ్యత వస్తుంది అంటారు. ఎందుకంటారు అంటే ఇది నా సంసారం, నా భార్య, నా పిల్లలు అనే తత్వం వస్తే వాడికి బాధ్యత వస్తుంది అంటారు. ఇప్పుడు మనకి గేదెల మందలు ఉంటాయి ఊర్లల్లో, ఊర్లు తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది.
అదే.
ఒకటి ఇష్టం వచ్చినట్టు పరిగెడతా ఉంటుంది. ఆ పశువుల కాపరికి అందదు, అటు ఇటు పారిపోతూ ఉంటుంది. అందుకని దానికి ఏం చేస్తారంటే దానికి పెద్ద మెడకు ఒక దూలం కడతారు, అది గబగబా పరిగెట్టలేదు.
అవును.
అలాగే మనుషులకు కూడా ఇట్లాంటి చిత్త చాంపల్యం, ఇలాంటి బాధ్యత లేని మనుషులు, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు అన్నప్పుడు వీళ్ళకి ఈ చట్టం అనేది ఓ ఒక గుదిబండలాగా, వాటిని గుదిబండలు అంటారు.
ఓకే.
పల్లెటూరులో గేదె గేదెలు కట్టే వాటిని గుదిబండలు అంటారు.
అవును.
అయితే మనుషులకు కూడా ఈ గుదిబండలు ఉంటాయి. ఏంటంటే అది చట్టం.
సరే. అదే.
ఈ చట్టం ప్రకారం ఈ గుదిబండల్ని వీళ్ళు స్వీకరించవలసిందే. కానీ ఈ మధ్య కాలంలో ఏం చెప్తున్నారు అంటే, ఇప్పుడు ఈ చనిపోయిన చందు భార్య కూడా ఆమె సమాజానికి ఒక సూటి ప్రశ్న విసిరిందండి ఈవేళ.
ఓకే.
ఏంటి అంటే అడల్టరీని లీగలైజ్ చేయడం అంటే అడల్టరీ తప్పు కాదు అనడమే నా జీవితం నాశనం అవ్వడానికి ఒక కారణం, నాలాగా చాలామంది నష్టపోతున్నారు అని చెప్పి ఆమె సమాజానికి ఒక ప్రశ్న, ఒక సవాలు విసిరిందండి.
అవును. అదే.
దీనికి మనం సమాధానం చెప్పాలి. ఎవరైనా సమాధానం చెప్పాలి. ప్రభుత్వాలు చెప్తాయా, చట్టాలు చెప్తాయా, కోర్టులు చెప్తాయా, ఎవరు చెప్తారు అనే దానికి మట్టుకు ఆమె ప్రశ్నకి సమాధానం చెప్ప చెప్పాల్సిందే. ఈ సోకాళ్ళు మేధావులు కావచ్చు, లేకపోతే లాయర్లు కావచ్చు, కోర్టులు కావచ్చు, ఆఖరికి కింద కోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా ఇవాళ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మరి అసలు అడల్టరీని, అసలు అడల్టరీ అనే ఒక అంశం ఏదైతే ఉందో దాన్ని తీసేస్తున్నాము అని చెప్పి ఈ దాని అసలు అడల్టరీ అంటే ఏంటి, ఏం తీసేస్తున్నాము అనేది మట్టుకు ప్రపంచానికి సరిగా చెప్పలేదండి.
అదే.
ప్రతి ఒక్కడు ఏం మాట్లాడుతున్నాడు అంటే వివాహేతర సంబంధం తప్పు కాదు, వివాహేతర సంబంధం తప్పు కాదు, సహజీవనం తప్పు కాదు. ఈ మాట్లాడిన వాళ్ళల్లో ఇప్పుడు మళ్ళీ పెళ్ళి సినిమా తీశాడు కదా నరేషు, నరేష్ కూడా ఆ సినిమాలో చాలాసార్లు ఈ మాట అన్నాడు. అందుకే నేను ఆ రోజు సినిమా చూసిన వెంటనే మొదటి రోజే నేను ఆ సినిమా చూసి తెల్లారి పొద్దున్నే నేను టీవీ ప్రోగ్రాంలో చెప్పాను, ఈ సినిమా బ్యాన్ చేయాలి ఈ సినిమాని. ఎందుకంటే వివాహేతర సంబంధం తప్పు కాదు అని కానీ, సహజీవనం తప్పు కాదు అని కానీ అతను చెప్పిన విషయాల్లో ఎక్కడా పొంతం లేదు, చట్ట ప్రకారం లేదు. చట్ట ప్రకారం ఏంటి అంటే సహజీవనం తప్పు కాదు, నేను కూడా చెప్తున్నా సహజీవనం తప్పు కాదు. ఎప్పుడు తప్పు కాదు?
ఈ సహజీవనం చేయాలనుకునే ఇద్దరు మరో బంధంలో లేనప్పుడు మాత్రమే తప్పు కాదు.
అదే
వీళ్ళు వివాహం అనే ఒక బంధంలో ఉన్న తర్వాత ఒకరున్నా ఇద్దరున్నా ఆ బంధాల్ని వదులుచుకుని ఆ బంధాలను తెంచుకుని మాత్రమే సహజీవనం చేసుకుంటారా, పెళ్లి చేసుకుంటారా, ఏం చేస్తారనేది వేరే విషయం. కానీ ఇప్పుడు ఇతని విషయంలో ఏమైంది చెప్పండి? భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, నీకు భార్య నచ్చలేదు, ఆ కాపురం నచ్చలేదు, నువ్వు నీకు ఇంకొక ఆమె ఇంకొక ఆమె నచ్చింది, అక్కడికి వెళ్ళిపోతే, ఇలా ప్రతి ఒక్కరూ ఇలా నచ్చని విషయాలకి వెళ్ళిపోతూ ఉంటే అసలు వ్యవస్థ ఏం కావాలి? అసలు మనం ఒక వివాహ వ్యవస్థను పెట్టుకున్నది ఎందుకు? హిందూ వివాహ
కుటుంబ వ్యవస్థ అనేది ఏమో.
హిందూ వివాహ చట్టం అని మనం ఎందుకు పెట్టుకున్నాము? ఒకప్పుడు లేదు ఈ చట్టం. లేనప్పుడు నాలుగేసి పెళ్ళిళ్ళు మూడేసి పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు. ఈమె నా భార్య అని చెప్పేవాళ్ళు. రెండో రెండోసారి చేసుకున్నా, మూడోసారి చేసుకున్నా, నాలుగోసారి చేసుకున్నా నా భార్య అని చెప్పేవాళ్ళు. దాన్ని మొదటి భార్య ప్రశ్నించడానికి వీలుండేది కాదు. లోపల లోపల ఎన్ని గొడవలు ఉండేయో కానీ ప్రశ్నించడానికి వీల్లేదు. ఈరోజు ఒక భార్య నా భర్త వేరే ఆమెతో సహజీవనం చేస్తున్నాడనో లేకపోతే వేరే ఆమెతో వేరే ఆమెను పెళ్లి చేసుకున్నాడనో ఆమె క్లెయిమ్ చేస్తే కోర్టుకు వెళ్తే అతను శిక్షార్హుడు.
అవును.
ఇవాళ అలాంటి పరిస్థితి ఉంది.